క్యాబేజీ నిలవ ఉండే పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వాటికి కావలసిన పదార్థాలు: క్యాబేజీ, చింతపండు ఇంత ఉండ తీసుకున్నాను, ఇంత తీసుకున్నాను. ఇది వేడి నీళ్ళల్లో బాగా ఉడకబెట్టాలి. తర్వాత ఉప్పు, కళ్ళుప్పు, కారం. ఇలా సిమ్లో పెట్టి ఉడకబెడుతున్నాను. ఇప్పుడు పసుపు వేసుకోవాలి, కొంచెం పసుపు వేసుకొని ఉడకబెట్టాలి. క్యాబేజీ పొయ్యి మీద పెట్టాను. ఇట్లాగా నీరంతా దిగేదాకా వేయించుకోవాలి. వేయించుకొని అలాగే కొద్ది ఉప్పు కూడా వేసి ఇప్పుడే వేయిస్తే బాగా దగ్గరికి వస్తుంది, నీరు లేకుండా. అలాగే చింతపండు పులుసు కూడా వేయాలి. వేసి మూడు పొయ్యి మీద సిమ్లో పెట్టి బాగా వేయించుకోవాలి. ఈ చింతపండు పులుసు కూడా బాగా ఇట్లా వేయించుకోవాలి, సిమ్లో పెట్టి వేయించుకొని అది ఆరాక మిక్సీ వేసుకోవాలి కారం వేసి. కారం మూడు స్పూన్స్ రెండు స్పూన్స్ వేస్తున్నాను. నేను కొంచెమే క్యాబేజ్ తీసుకున్నా కాబట్టి కారం ఎక్కువ వేయకూడదు. అలాగే ఇందాక ఉప్పు వేసాను కాబట్టి కొంచెం మళ్ళీ ఒక గుప్పిడి వేస్తున్నాను. తర్వాత ఇందులోనే జీలకర్ర, చిన్నులపాయలు వేసేసుకోవాలి. వేసుకొని ఇది మిక్సీ వేయాలి. మిక్సీ వేసుకొని తాలింపు పెట్టాలి. ఇది తాలింపు ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను అండి. కాస్త నూనె ఎక్కువ పోసుకోవాలి. నేనైతే వీడియో కోసమని కొంచెమే పచ్చడి చేస్తున్నాను. తాలింపు గింజలన్నీ కలుపుకున్నది వేసేసాను. ఆవాలు, జీలకర్ర, మెంతులు అన్నీ కలిపినది వేసేసాను. ఇది ఎర్రగా వేగాలి కొంచెం. రెడ్ కలర్లోకి వచ్చాక ఇవి తాలింపు గింజలు, కరివేపాకు కూడా వేసుకోవాలి. చిన్నులపాయ ఆల్రెడీ అందులో వేసేసాను కదా. ఇట్లా వస్తుంది పచ్చడి. పాకు తాలింపు గింజలు బాగా రెడ్గా ఎగిని. ఇప్పుడు ఈ పచ్చడి స్టవ్ ఆఫ్ చేసి వేసుకోవాలి, లేకపోతే కూర వస్తుంది. ఇలా వేసేసుకోండి. ఈ వేడి మీద ఈ పచ్చడి ఇలా వేసి ఇలా కలపండి. అయిపోయిందండి. చూడండి ఎలాగా బాగా వచ్చిందో. తడి లేకుండా పెట్టుకోవాలండి ఎప్పుడైనా ఊరగాయ పచ్చళ్ళు. మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.